thank mm -hmm. you

ý nghĩa là người ta đi một lần một lần một lần một lần một

আচ্ছা right. 오케 이거 봐봐. 이거 봐 이거 봐봐. 이 이거 봐봐. 이거 봐봐. 이거 봐봐. 이거 봐봐. 이거 봐봐. 이거 봐 노트 이제 و

ಗತ ಕೊన్నిరోజులుగా మన ದೆಕ್ಕಲ ಜಿಲ್ಲಾಲೋನೆ ಮುಖ್ಯವಾಗಿ ಈ ವೈಕಲ ವೈಕಲೋರ ಈ ಪೆಪಲಿ ಪಾತರೋನೆ ಮೋಟರ್ಲಗಂತನನು ಜರಿನಿ ಇದೇಮದ ಪೊಲೀಸ್ ಈ ಸ್ಕೋರ್ ಸ್ಕೋರ್ಲೋ ಪ್ರಾಜೆಕ್ಟ್ ಅವರ ಮೇರ ಈ ఈ దొంగత దొంగతనానికి పాల్పడే వ్యక్తుల్ని త్వరగా పట్టుకోవాలని ఆదేశించిఎస్పి మెట్పల్లి వెంకటస్వామి గారు వాళ్ళ డివిజన్ వాళ్ళ డివిజన్లో ఉన్న పోస్టు సిబ్బంది పోయి స్పెషల్ పార్టీస్గా కొన్ని టీమ్స్ తయారు చేసేసి డివైడ్ చేసేసి టీమ్ వేసి గత కొన్ని మెగా వెటర్లు జరిగింది ఆయన నిఘా పెట్టిన కారణం కారణంగా దిగల రూరసీఏ గారు తర్వాత ఊర్లస్ఏ సదాకారు వీళ్ళ నాయకత్వంలోనే ఈరోజు మార్నింగ్ దరువులు దగ్గర కెనాల ఎగరేటువంటి వెహికల్ చెక్ చేసే క్రమంలోని అనుమానస్ వర్ ఒక వెహికల్ ఒక స్విఫ్ట్ డిజైర్ వెహికల్ అనేది కనపడటం జరిగింది దాన్ని ప్రాపర్గా చెక్ చేస్తే ఆ కారులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు చిన్నమనేని మహేష్ అనే ఒక మహేష్ తర్వాత బసవ నవీన్ వీరిద్దరూ కూడా కడి ప్రాంతానికి సంక్షమం సో ఆ వెహికల్ని ప్రాపర్గా చెక్ చేస్తే నాలుగు మోటార్ రైతులు వ్యవసాయ భవి దగ్గర పడుతున్న మోటార్ అలాగే ఈ మోటార్లు ఇప్పటి ఇంటికి కొడుకు ఉపయోగపడే దాన్ని ప్రాపర్గా చెక్ చేస్తే ఆ కారులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు చిన్నమనేని మహేష్ అనే అవసరం మహేష్ తర్వాత బసపుత్ర నవీన్ ఇదిద్దరు కూడా కడెం ప్రాంతానికి ఆ వెహికల్ని ప్రాపర్గా చెక్ చేస్తే నాలుగు మోటార్లు రైతులు వ్యవసాయ భావి దగ్గర వాడుతున్న మోటార్ అలాగే ఈ మోటార్లు ఇప్పుడు నిజం కొడుకు ఉపయోగపడే దాన్ని ఎంత స్టానర్స్ ఇవి తర్వాత వైర్లు కట్ చేసే సంబంధించినవి ఈ కొన్ని సామాన్లు పొరపడం జరిగింది ఇవన్నీ తీసుకొని చేసి వాళ్ళని వాళ్ళ చేస్తే వాళ్ళు ఈ రాయితలు చేసినట్టుగా వాళ్ళు సంతా ఆ ఆరోగ్యం మోటార్తో కాకుండా ఇంకా మిగతా పద్దెనిమిది మోటార్లు కూడా ఈరోజు స్వాధీనపరుచుకొని వీళ్ళని ఈరోజు కోర్టు దొరుకుతుంది సో వీళ్ళ దగ్గర ఇరవై రెండు మోటార్లు వాడే ఐదు పానాలు మరస్ కట్ చేయడానికి వాడే రెండు కట్టర్లు తర్వాత ఒక స్విఫ్ట్ డిజైన్ కార్ అని అడిగితే దగ్గర నుంచి వాళ్ళ కట్టలు పెరుగుతాం సో ఈ దీంట్లోని ఈ టీంలోని ఈ ఏదైతే ఈ ఈ వీళ్ళ నేరస్తులు పట్టుకోవటంలో నా వ్యత్యాప గురించి అరీ పని అలాగే అలా టీము స్వామి డిఎస్పీ గారి యొక్క నాయకత్వంలో వారి యొక్క

చిన్న చిన్నమ్మనే మహేష్ సన్నాపు అమ్మాండు ఇరవై తొమ్మిది సంవత్సరాలు తెలుగుగా క్యాస్టు పెద్దూరు కడుపు మండలం పెద్దూరు నిర్మల జిల్లా సెకండ్ పర్సన్ పేరు బసగుట్ట నవీన్ సన్నాపు సాయి వడ్డేల క్యాస్టు పెగ్గురే ఇద్దరు సేమ్ గ్రామం నిర్మల మన తిరుమల జిల్లా